Paramannam ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో తయారు చేస్తూ ఉంటారు. ఈ పరమాన్నానికి స్పెషల్ పేరు ఉంది. ఎప్పుడైనా ఎవరైనా కొన్ని సందర్భాల్లో పంచభక్ష పరమాన్నాలు నీకు వడ్డిస్తారులే అని అంటూ ఉంటారు. అంటే Paramannam అంత టేస్టీగా ఉంటుందని ఇది ఒక స్పెషల్ రెసిపీ అన్నమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను చేసిన విధానంలో ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు టేస్ట్ చాలా చాలా బాగా నచ్చేస్తుంది. ఇంట్లో పూజలున్నా సరే లేదా స్వీట్ తినాలనుకున్నా సరే ఈ పరమాన్నాన్ని అయితే ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. దీనికోసం ప్రెషర్ కుక్కర్లోకి ఒక గ్లాస్ కొలతతో బియ్యాన్ని తీసుకోండి. ఇవి మామూలు వండుకునే బియ్యమైనా తీసుకోవచ్చు, లేదా రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఏ బియ్యమైనా సరే మనం పరమాన్నానికి తీసుకోవచ్చండి. వీటిని మూడు నుంచి నాలుగు సార్లు శుభ్రంగా కడిగి తర్వాత ఇందులోకి అదే కప్పుతో మూడు కప్పుల నీళ్ళను వేసేసుకోండి. ఇలా వేసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే రైస్ అనేది మనకి బాగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అందుకని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు విజిల్స్ ఉడికించండి. ఇది ఉడికి మనకి ఆవిరి మొత్తం పోయేలోపు ఒక బౌల్ తీసుకొని అందులోకి చిక్కటి పాలను ఒక హాఫ్ లీటర్ వేసుకోండి. మనం తీసుకున్న ఈ బియ్యానికి హాఫ్ లీటర్ దాకా పాలైతే పడతాయండి. ఇక్కడ మనం తీసుకున్న బియ్యం సుమారుగా రెండు వందల గ్రాములు ఉండొచ్చు. దానికి హాఫ్ లీటర్ దాకా చిక్కటి పాలను తీసుకుని బాగా మరిగించి పక్కన పెట్టుకోండి. చూడండి, ఈలోపు ఆవిరి మొత్తం పోయింది కదా. ఇప్పుడు మూత తీసేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. చూడండి, ఇక్కడ మనకి వాటర్ ఏమాత్రం కూడా లేవు, వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకున్నాయి. అలాగే రైస్ అనేది కూడా మనకి సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇలా ఒకసారి గరిటతో అంతా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవడం వల్ల మనకి ఈ Paramannam రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకోండి. మనం తీసుకున్న రైస్తో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసేసుకోండి. ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. వాటర్ మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం పాలను మరిగించి పక్కన పెట్టుకున్నాం కదండి, మీగడతో సహా మొత్తం పాలన్నీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత మరొకసారి ఇదంతా నీట్గా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. మనం పాలను వేసాక స్టవ్ని ఆన్ చేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఈ విధంగా ఇదంతా ఉడుకుతూనే ఉండాలి. అప్పుడే మనకి పాలతో రైస్ ఉడకడం వల్ల ఇంకా చాలా టేస్టీగా వస్తుంది ఈ Paramannam. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మనం ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదండి, దీనికి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువగా స్వీట్ తినేవారైతే రెండు కప్పుల దాకైనా వేసుకోండి. నార్మల్గా స్వీట్ తినేవారైతే ఒకటిన్నర కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇదంతా బాగా కలిపి మూత పెట్టుకున్నాం అనుకోండి, లో ఫ్లేమ్లో పెట్టేసేసి బెల్లం అనేది మనకి తొందరగా కరిగిపోతుంది. అందుకని లో ఫ్లేమ్‌లో ఒక ఐదు నిమిషాల పాటు ఉండ ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఒకసారి కలిపేసేసి మూత పెట్టి మరి కొద్దిసేపు ఉడికించుకోండి. అది ఉడికేలోపు మరొక పక్కన కొద్దిగా నెయ్యిని వేసేసుకొని వేడెక్కిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు ముక్కల్ని వేసేసుకొని క్రిస్పీగా అయిపోయాక ఇప్పుడు ఇందులోకి కొన్ని ద్రాక్షను కూడా వేసేసుకొని వీటిని కూడా మంచిగా వేయించుకోవాలి. చూడండి, ద్రాక్ష అనేది ఇలా పొంగుతూ రావాలి. ఇలా బాగా పొంగుతూ వచ్చినప్పుడు స్టవ్ ఆపేసేసుకొని ఈ పోపునంతా, అదేనండి మనం కర్రీస్కి అయితే ఆవాలు జీలకర్ర వేసి పోపు పెడతాము. కానీ ఇక్కడ పరమాన్నానికి మాత్రం మనం గోడంబి ద్రాక్షతో పోపు పెట్టుకుంటాం అన్నమాట. చూడండి, బెల్లం కూడా మొత్తం కరిగిపోయింది కదా, ఎక్కడే కానీ మనకి బెల్లం కనిపించడం లేదు. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఖర్జూరాలను దంచి వేసుకోవాలి. మీకు నచ్చినన్ని. నేనైతే ఇక్కడ ఐదు నుంచి ఆరు దాకా దంచి వేస్తున్నాను. అలా ఖర్జూరం వేసుకోవడం వల్ల ఈ Paramannam రుచి మరింత పెరుగుతుందండి. అలాగే ఒక ఐదు ఆరు ఇలాచీని కూడా దంచి వేసుకోండి. ఒక హాఫ్ చిప్ప కొబ్బరిని తురిమి వేసుకోండి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి వేశాను. ఆ ప్లేస్లో మనం పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అది కూడా రుచిని ఇంకా పెంచుతుంది. అలాగే మనం వేయించుకున్నాం కదండి నెయ్యిలో జీడిపప్పు ద్రాక్షను కూడా ఇందులోకి వేసేసుకోవాలి నెయ్యితో సహా. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే స్టవ్ని ఆపేసేసుకోవాలి. ఇక మనకి ఇది ఉడికించక్కర్లేదండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని ఇది సర్వ్ చేసేసుకోవడమే. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. మరి మనకి గట్టిగా ముద్దలాగా లేదు, అలానే చాలా జారుగా లేదు. ఇంత పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్పిన కొలతల్లో వాటర్ని, పాలను అన్నీ తీసుకోండి. మీకు కూడా రైస్ అనేది చల్లబడ్డాక కూడా ఇంతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అంతేనండి, టేస్టీ Paramannam రెడీ అయిపోయింది. చాలా చాలా రుచిగా ఉంటుంది. నెయ్యిని మరి కాస్త పైన వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఇంతకంటే మరి ఏది కూడా రుచిగా ఉండదు. అంత టేస్టీగా ఉంటుంది. స్వీట్ని ఇష్టపడే వారికి ఇదొక మంచి రెసిపీ అని చెప్పచ్చు. అందుకే పెద్దలు అంటున్నారేమో Paramannam Paramannam అని. అంటే పరమాన్నాన్ని మించిన రుచి ఏది లేదు అని. మరి మీరు కూడా నేను చేసిన విధానంలో ఒక్కసారి ఈ పరమాన్నాన్ని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.